నమస్తే, నేను మీ రామ్ కావేరి. ఈ నీరు మనము ఎంతవరకు సేవించాలి, ఎన్ని సెంటీగ్రేడ్స్ వరకు వేడి చేసి తాగాలి? మూత్రం ద్వారా బయటకు వస్తుంది. కిడ్నీలు తక్కువ నీళ్ళు తీసుకుంటే సిగ్నల్ ఇస్తూనే ఉంటుంది మన బాడీ. శరీరంలోని కొవ్వు కరిగించడంలో కొన్ని ఖనిజాలు పగిలిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, చల్లనీరు తాగడం వల్ల చల్లనీరు తాగాలని మనకు ప్రాణం తహతహలాడుతుంది. ఎందుకు? కడుపులో ఉన్న కొవ్వుని గట్టిపరుస్తుంది. అంతకంటే ధనం ఇంకేం కావాలండి? ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పడుతుంది.